చందానగర్లో మొన్న పొద్దున పూట మనకి ఎక్కువ దూరం కూడా కాదు నాలుగైదు కిలోమీటర్ల అవతల చందానగర్లో పొద్దున పూట బంగారం షాప్ మీద పడి దొంగలు తుపాకులు పట్టుకొని ఆయనతో దోసుకొని పోయింది చూసిరా టీవీలలో లేదా ఇలా పట్టించుకుంటోడు లేడు హైదరాబాద్లో భయం లేదు భక్తి లేదు ఎందుకంటే వీలే దోసుకోవాటి దండుపాలెం బ్యాచ్ లెక్క వీలే మోపాయారు ఇక వాళ్ళ ఇంకోటి దొంగ ఎందుకు భయపడతారు చిన్న దొంగ పెద్ద దొంగ చిన్న దొంగలు పెద్ద దొంగకు భయపడతారా అందుకే ఇవాళ డే లైట్ మర్డర్స్ అవుతున్నాయి క్రైమ్ రేట్ నలభై ఒక్క శాతం పెరిగింది సీసీ కెమెరాలు పని చేస్తలేవు ఆఖరికి గల్లీలో పెట్టిన లైట్లు పనిచేస్తలేవు బుగ్గలు పనిచేస్తలేవు కింద పొక్కలు పడితే పొక్కలు ఊడిచిన కూడా లేడు పట్టించుకున్నోడు లేడు వీళ్ళటా జూబ్లీ హిల్స్లో మాగంటి గోపినాథ్ ఆశయాలు మేము కొనసాగిస్తాం మేము ఇది చేస్తాం అది చేస్తాం అన్న చెప్పింది సుధీర్ అని చెప్పింది కరెక్ట్ రేపు తెల్లారి ఎలక్షన్ అయిపోయిన తెల్లారి నవంబర్ మాసం తర్వాత ఇవాళ మీ ఇండ్ల చుట్టూ తిరుగుతున్న ఈ కాంగ్రెస్ నాయకులు ఒక్కడంటే ఒక్కడు మళ్ళీ అడ్రస్ కూడా లేకుండా వారిపోతారు ఫోన్ నంబర్లు కూడా మార్చుకుంటారు ఇది జరగకపోతే నన్ను పట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఒక్క మనిషి కూడా మళ్ళీ కనబడడు మళ్ళా చివరికి మిగిలేది గిదే గులాబీ కండువా గిదే గులాబీ దండు గిదే టిఆర్ఎస్ సైన్యం కేసీఆర్ సైన్యం కేసీఆర్ బలగం తప్ప ఎవరు కూడా మిగిలరు కనబడరు మళ్ళా హైదరాబాద్ ప్రజలతోని మళ్ళా కలిసిమెలిసి ఉండేది మళ్ళా కొట్లాడేది సమస్య సమస్యల పరిష్కారానికి ముంగట పడేది మన పార్టీ తప్ప వాళ్ళతో కాదు